Good evening all. మీ అందరికీ స్వాగతం. గ- గౌరవ మా సిపి గారు, మా ఆస్కార్ ఆఫీసర్, మా డీసీపీ సార్ వారి ఆదేశాల అనుగుణంగా ఈరోజు ఈ ప- ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, ఒక బాధాకరమైన సంఘటన. నాలుగో తారీఖు నాడు, నాలుగు పన్నెండు నాడు సంధ్యా సెవెంటీ ఎంఎంలో స్పెషల్ షోలు జరుగుతున్నప్పుడు ఒక సఫకేషన్ తోటి ఊపిరాడక లోయర్ బాల్కనీలో చనిపోయిన సంగతి మీ అందరికీ విదితమే. ఆ క్రమంలో దానికి సంఘటనకు బాధ్యులైన దాని గురించి మా డీసీపీ సార్ ఆ రోజు ప- పత్రికా సమావేశం ఏర్పాటు చేసి బాధ్యులైన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని చెప్పి, చట్ట ప్రకారం one nought five, one one eight one read with three oblique five B N S ప్రకారము కేసు నమోదు చేసి చిక్కడపల్లి పోలీసుల ద్వారా పరిశోధన కొనసాగింది. ఈ పరిశోధన క్రమంలో ఈరోజు సంఘటనకు బాధ్యులైన సందీప్ అనే ఒక యజమానిని, ఏడుగురు యజమానులలో ఒక నాగరాజు గారిని, అయిన తర్వాత గంధం విజయ్ చందర్ గారిని ఈరోజు అరెస్ట్ చేసి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం జరిగింది. వారిని జ్యుడిషియల్ రిమాండ్కు తరలించడం జరిగింది. ఈ సంఘటనలో గాయపడ్డ, అంటే సఫకేషన్ తోటి గాయపడ్డ శ్రీ తేజ పిల్ల అబ్బాయి ఇప్పుడు హాస్పిటల్లో, the super speciality హాస్పిటల్లో అతను చికిత్స పొందుతున్నాడు, చికిత్స జరుగుతున్నది. ఇంకా దీనిలో, ఈ కేసులో పరిశోధన కొనసాగుతున్నది. దీనిలో సీసీ ఫుటేజీలు అయినాక అక్కడ ఉన్న సాక్ష్యాల ఆధారంగా సంఘటనపై పూర్తిగా పూర్తి స్థాయిలో న్యాయ నిపుణుల సలహాలు, మా ఉన్నతాధికారుల సలహాలు తీసుకుంటూ దీనికి ఇంకా ముందుకు సాగుతుంది. దీనిలో చట్టరీత్యా ఎవరెవరైతే దీనిలో ఇంకా పాలు పంచుకొని ఉన్నారో వారందరిపై తదుపరి చర్యలు ఉంటాయి. Thank you.
Hero Allu Arjun గారి నుంచి నోటీస్ ఇచ్చారా అసలు ఆయన?
న్యాయ నిపుణులు మరియు మా యొక్క సీనియర్ ఆఫీసర్స్ దాని మీద చ- జరుగుతుంది. చట్టం ముందు అందరూ సమానమే. చట్టం ఎవరికి చుట్టం కాదు. Thank you.
అది తొక్కిసలాట.
లైటింగ్ లేదు, సౌండ్ సిస్టాన్ని ఆల్రెడీ మా వాళ్ళు సీజ్ చేసేసారు. బాణసంచాన్ని కూడా కంట్రోల్ చేసేసారు.
ఆ ఈవెంట్ ఆర్గనైజర్?
ఈ ఈవెంట్ ఆర్గనైజరే ఇప్పుడు ఇంట్లో కూడా ఇంట్లో ఫిక్స్అప్ అవుతారు. Event organizer, who is the responsible? Theatre owner is the responsible. Theatre theatre everybody is responsible for the this thing.
Sir, ఈ విజయ్ కుమార్ అనే ఇందులో ఏం చేస్తారు?
విజయ్ కుమార్ అనే వ్యక్తి ఇది important person, lower balcony and upper balcony. Is the take care taker of the lower balcony and upper balcony who are enter stepping into the inside of the
Vijay
Vijay Kumar.
Vijay Chander.
Vijay Chandar అన్నారు సార్, విజయ్ కుమార్ అన్నారు.
విజయ్ చందర్ అండి.
Owner sir?
గంధకం విజయ్ చందర్, ఎం సందీప్ అనేవారు owner, one of the owner.
One of
ఇది not a single owner, one of the owner.
Seven members owners.
Vijay Chandar, Sandeep, Nagaraj ముగ్గురు కదా సార్?
Sandeep owner.
ఎస్.
ఓనర్. ఇంకా మిగతా
సార్, మిగతా ఏడుగురు ఎట్లా సార్? టచ్ లో ఉన్నారా సార్? మరి ఎట్లా?
వాళ్ళ అంటే మా టీమ్స్, మా అంటే స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది under the leadership of D C P Central Zone sir Shri Akanksha Yadav sir I P S గారి ద్వారా. ఈ క్లోజ్ సూపర్వైజన్ లో వారి నాయకత్వంలో మేము ఒక కొన్ని ఒక నాలుగు టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. నేరస్తులు ఎవరైతే ఉన్నారో అది అది కొంచెం అది చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది.
కీలకమైన పాత్ర ఎవరు సార్?
Total seven members sir.
ఉం?
ఏమని ఎవరు ఇప్పుడు ఈ సంఘటన?
అవ- అవన్నీ ఏ వన్ ఏ టూ అనేది డిపెండ్స్ అపాన్ the ఇప్పుడు ఒక ఇప్పుడు సపోజ్ ఇలా ఏ టెన్ ఉన్న వాళ్ళు ఏ వన్ కావచ్చు. ఏ టెన్ మేము పేపర్స్ అన్ని చూసాము. వాళ్ళు ఎంతమంది ఇప్పుడు ఇతన్ని అరెస్ట్ చేసిన వాళ్ళని అడిగాము. అడిగిన వాళ్ళు పార్ట్నర్స్ ఎవరు ఎనిమిది ఎనిమిది మంది ఉన్నారు. ఆ పాలో ప్రతి ఒక్కరు బాధ్యులే. ఈ సంఘటనలో ప్రతి ఒక్కరిని కూడా మళ్ళీ చట్ట ప్రకారము ఇందులో ఎవరైతే main lower balcony, upper balcony ఈ the incharge ఎవరు, విజయ్ చందర్ అనే వ్యక్తిని కూడా ఈ రోజు అతని రిమాండ్కు తరలించడం జరిగింది. సీనియర్ మేనేజర్ నాగరాజు అనే వ్యక్తిని కూడా, ఎవరైతే థియేటర్ సంధ్యా అంటే మేము చూసే మెయిన్ మేనేజర్ కూడా, వారిని ఈ రోజు హానరబుల్ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. వారిని రిమాండ్కు తరలించడం జరిగింది. They are in Chanchalguda jail. ఇప్పుడు చంచల్గూడ జైలుకు తరలించడం జరిగింది.
ఏసీపీ గారు, ఏసీపీ గారు, ఆర్టీసీ ఎక్స్ రోడ్ లో సినిమా.
హ్మ్.
సంబంధించి కూడా ప్రతి ఆ, సినిమాకి సంబంధించి ఫస్ట్ డే బాగా క్రౌడ్ ఉంటుంది. వాళ్ళకి సంబంధించి సినిమా రెండు చిత్ర యూనిట్ అంతా వస్తుంటుంది. వాళ్ళకి సంబంధించి బందోబస్తు కావాలని మీకు అప్పుడు అడుగుతారా ఏంటి?
మాకు అడిగితే మేము ముందు ప్రియర్ ఇన్ఫర్మేషన్ ఉండాలా, పర్మిషన్ తీసుకోవాలి. అది అది దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ప్రకారం ఉంటే మేము ముందు డెఫినెట్ గా we can make arrangements. అయినా కానీ మేము లా అండ్ ఆర్డర్ కంట్రోల్ గురించి మేము ఎప్పుడు ముందు జాగ్రత్త పెడతా ఉంటాం. వీళ్ళు without prior information, prior intimation and not taking any precautionary measures entered into the arena and pushed the things అన్నట్టు ఆ రోజు జరిగింది.
స్పెషల్ షో సంబంధించి మీకు ఇంటిమేషన్ ఇచ్చారా పలానా వస్తున్నారు?
ఏముండదండి, స్పెషల్ షోస్ అన్ని థియేటర్లో నడిచినాయి. స్పెషల్ షో అనేది ఒక థియేటర్లో లేదండి, అన్ని థియేటర్లో నడిచినాయి స్పెషల్ షోస్.
అంటే అంటే అక్కడ హీరో వస్తున్నారు, బందోబస్తు కావాలని అడిగారు అనుకున్నా.
ఎక్కడ అట్లా అలా ఎవరు అడగలేదండి.
ఇప్పుడు దీని జరగలేదా పుష్ప పుష్ప టూ?
పుష్ప టూ అవన్నీ ఏమి ఉండవు. హీరో హీరోలు వస్తారు, మాకు ఇట్లా స్పెషల్ షోలు ఉంటాయని అందరు కామన్. ఇప్పుడు మీ జనరల్ ఇన్ఫర్మేషన్ మీరే మీరే చెప్తారు జనరల్ ఇన్ఫర్మేషన్, సార్ ఇట్లా స్పెషల్ షోలు నడుస్తాయని మీరు మీడియాలో వస్తుంటాయి స్పెషల్ షో అని.
మరి ఇప్పుడు సంఘటన జరిగింది కదా, నెక్స్ట్ ఏమైనా జరగకుండా ఏమైనా చర్య
అంటే హీరో వస్తున్నాడని తెలుసు.
గవర్నమెంట్ బ్యాన్ చేసి తీసేసి
తీసుకుంటారా?
మీ అది దాని మీద మా సీనియర్ ఆఫీసర్స్, మా వాళ్ళు, గవర్నమెంట్ అది
గవర్నమెంట్ మినిస్టర్ గారు చెప్పేశారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పేశారు,
ఆల్రెడీ మినిస్టర్.
ఇక అది అది
శాఖ మంత్రి చెప్పేసిండు రద్దు తెలంగాణ.
హీరో హీరో వచ్చిన తర్వాత బాణసంచ.
ఇది ఈ అమ్మాయి ఎవరైతే చనిపోయిన తల్లి ఉందో, తల్లి మరియు కొడుకు, వాళ్ళ భర్త, వాళ్ళ కూతురు అందరూ కలిసి సినిమా థియేటర్కి వచ్చారు. లోపల టికెట్ తీసుకొని లోపల ఉన్నారు. ఉన్న క్రమంలో ఎప్పుడైతే మీకు ఆ రోజు సంఘటన వీళ్ళు ఎవరైతే అల్లు అర్జున్ గారితో వచ్చిన బౌన్సర్స్ ఉన్నారో, పర్సనల్ సెక్యూరిటీ వాళ్ళు అందరిని నెట్టివేశారు. నెట్టివేసే క్రమంలో లోపల సీట్ల కింద అక్కడ సఫకేటెడ్ గురి ఊపిరాడక కింద పడిపోతే లోపల ఒక సాయి కిరణ్ అనే వ్యక్తి వాళ్ళు పోలీసుకు హెల్ప్ హెల్ప్ అడిగితే వాళ్ళు మన పోలీస్ వాళ్ళు లోపలికి వెళ్ళి మా ఆంజనేయులు కానిస్టేబుల్ ఆఫీసర్, మౌనిక, మన సి సిఐ గారు, చిక్కడపల్లి సిఐ గారు, ప్రసాద్ రెడ్డి ఎస్ఐ గారు, వీళ్ళందరూ తీసుకొని బయటకు తీసుకొచ్చి వాళ్ళకు ఫస్ట్ ప్రాథమిక సిపిఆర్ చేసి వెంటనే దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్కి తరలించి అక్కడి నుంచి అబ్బాయిని ఇంకా సూపర్ స్పెషాలిటీకి తరలించడం జరిగింది.
ఎట్లా సార్ భారత్ భాష?
బాలుడు పరిస్థితి ఆశాజనకంగా ఉంది. ముందుకు భగవంతుని దయతోటి అతను మంచి కోలుకోవాలని మా మేము కూడా కోరుకుంటున్నాం. ఒక బాధాకరమైన సంఘటన నుంచి అబ్బాయి మంచిగా కోలుకొని మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.